నువ్వు రావాలా, ముందుకు రా, మధ్యలోకి రా. నో, జరగండి అన్న, మీరు సైడ్ జరగండి. అన్నా, కొద్దిగా సైడ్ జరగాల మీరు. వి షేప్ రావాలా. నా ఫోన్ తీయాలి మధ్యలో. ఓకేనా?
ఈ రోడ్డు మాదే.
ఓకేనా? ఓకే. ఓకే. అన్న, ఒక సెకండ్ అన్న. చూడు. కొట్టు, కొట్టు, మళ్ళీ బాబు.
ఎండిఓ గారికి, అలాగే ఎంఆర్ఓ గారికి, ఎలక్ట్రిసిటీ ఈ గారికి, అలాగే ఏడీ గారికి, ఎంఈఓ గారికి, ఇక్కడికి వేదిక మీద శ్రీనివాస్ రెడ్డి గారికి, రమణన్నకి, మా అరుణ్కి, దయాకర్కి, ప్రమీలమ్మకి, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని మా శెట్టి గారికి, ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి మా కాపులు అందరికి కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. అట్లాగే మీ అందరి ఆశీర్వాదంతో, మా తల్లుల దీవెనతో నన్ను ఎమ్మెల్యేగా రెండోసారి గెలిపినందుకు కూడా మీ అందరూ కూడా మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తాను తల్లి. ఎందుకంటే ఎప్పుడు వచ్చినా గతంలో కూడా నన్ను గెలిపించారు, ఒకసారి ఓడించారు, మళ్ళీ గెలిపించారు. ఒకసారి ఓడిస్తే మీకు మంచి జరుగుతుంది అనుకున్నారు మీరు, కానీ మీ ఊరికి మంచి ఎవరు చేయలే. ఏం చేశారు? మా ఇష్టం ఓడిపోయిన వచ్చారు, మీ ఎమ్మెల్యే వచ్చారు, అడిగి చేశాడు మీకు? ఎవరేం చేయమన్నా చేసాము తూగులపాలెం కంటే అది Telugu Desam party government, Chandrababu Naidu government తప్ప ఎవరు కూడా చేయలేదని చెప్పి ధైర్యంగా చెప్తున్నా. ఇక్కడ వచ్చిన ఎలక్షన్లో ఆడవాళ్ళకి ఉపాధి హామీ కింద మేము పని చేసుకోలేకపోతున్నాం, అంతా ఉంటుంది కానీ మా దగ్గర ఓట్ల కోసం వస్తారు మీరు, మా పరిస్థితి ఏందని చెప్పి మా మహిళలు అడిగారు. ఆ రోజు పెద్దల సమక్షంలో నేను హామీ ఇచ్చా, అమ్మ మేము రావడం మీకు పనికి ఆహార పథకం కింద ఖచ్చితంగా పెట్టిస్తాం వర్క్ అని చెప్పాను. మీకు అందరు కూడా వర్క్ పెట్టించా.
నువ్వు వస్తావు, మళ్ళీ వాళ్ళు అరుస్తారు.
ఈరోజు అందరూ కూడా మా వాళ్ళు ప్రశాంతంగా ఉన్నారు, ఇబ్బంది లేకుండా చేస్తున్నారు, సంతోషం. ఎందువల్లంటే ఒకసారి మాట చెప్పిన తర్వాత మత్స్యకారుల దగ్గర తప్పితే అది చాలా ప్రమాదం, అది నాకు కూడా తెలుసు. కాబట్టి గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు సిమెంట్ రోడ్లు అన్నీ కూడా మా మహేంద్ర ఉన్నాడు సర్పంచ్గా, అప్పుడు అన్ని రోడ్లు నా దగ్గరకు చేయించుకొచ్చాడు. ఆ రోజు ఎక్కడ కూడా మేము కూడా కాంప్రమైజ్ చేయలేదు, ఎందుకంటే నాకు ఆ రోజు కూడా మంచి మెజార్టీ ఇచ్చారు మీరు. కాబట్టి మొన్న కూడా బ్రహ్మాండ మెజార్టీ ఇచ్చారు. దాంట్లో భాగంగానే మా ఫిషరీస్ డిపార్ట్మెంట్ల సహాయ సహకారంతో ముందుగా మీరు ముఖద్వారం చెప్పారు. ఆల్రెడీ నెక్స్ట్ ఇయర్, ఈ ఇయర్ అయితే ఇప్పుడు లేదు కానీ నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా ఎంత ఎస్టిమేషన్ అవుద్దో, అది 25 కోట్లు అవుద్దా ఇంకా పైన అవుద్దా, మా ఫిషరీస్ సంబంధించిన అధికారులు ఉన్నారు, దయచేసి దాన్ని ఖచ్చితంగా గవర్నమెంట్ దృష్టికి పెట్టాలని చెప్పి మా డిఎఫ్ఓ గారికి తెలియజేస్తున్నాను.
వదులుతారు వీళ్ళు.
కాబట్టి ఖచ్చితంగా పెడతామని చెప్పి మా కాపులకు అందరికి కూడా తెలియజేస్తున్నా. ఎందువల్లంటే ప్రయత్నం అయితే ఖచ్చితంగా ఉంటుంది, ప్రయత్నం లోపం ఉండదు. మేము చెప్పేది ఏంటంటే గతంలో ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు మనల్ని ఎవరు కూడా. ఎన్నో సంవత్సరాలు ఎంతోమంది పరిపాలించారు మిమ్మల్ని, కానీ మన ఊరికి చేసిన వాళ్ళు లేదు. సిమెంట్ రోడ్డు వేసిన పాపన పోలే ఎవరు. ఆ తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో 2014లో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ రోజు చేసిన సిమెంట్ రోడ్డు తప్ప తర్వాత 5 సంవత్సరాలు ఒక్క సిమెంట్ రోడ్డు కూడా మీరు కూర్చున్న దాఖలాలు లేవు. వచ్చాయమ్మా? లేవు. అట్లాగే ఇప్పుడే మీరు చూశారు, సముద్ర తీరానికి బ్రహ్మాండ 60 లక్షలతో ఒక పక్క తారు రోడ్డు, అక్కడ నుంచి సిమెంట్ రోడ్డు, అది కూడా శాంక్షన్ చేసి. ఎందుకంటే నాకు తువ్విలపాలెం అంటే ప్రేమ, మా మత్స్యకారులు నన్ను అభిమానించి రెండోసారి ఎమ్మెల్యే గెలిపించారు కాబట్టి నాకు ప్రేమ. అలాగే ఈనాడు పేపర్లో కూడా మన బ్రహ్మాండంగా మీ ఊరి గురించి రాసిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. మా శరత్తు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు రాస్తాడు, ఎక్కడైనా సరే పని చేయకపోతే పని చేయలేదని రాస్తాడు, పని చేసామంటే పని చేసామని రాస్తాడు. అది కావాలి మాకు. ఎందువల్లంటే మేము దాన్ని చూసన్నా ఏదైనా పొరపాటు ఉంటే సర్దిద్దుకుంటామని చెప్పి కూడా మా శరత్కి అలాగే పత్రికా మిత్రులందరికీ చెప్తూ తెలియజేస్తాం. ఒక శరత్కే కాదు అందరికీ తెలియజేస్తున్నాం. ఏదైనా లోపాలుంటే మాకు చెప్తే ఖచ్చితంగా సర్దిద్దుకుంటాం ప్రజల విషయంలో. మిగతా విషయం ఎక్కడ కాంప్రమైజ్ కాం, కానీ ప్రజల విషయంలో మా వాళ్ళ ఇబ్బందులు ఏమైనా ఉంటే ఖచ్చితంగా సర్దిద్దుకుంటామని చెప్పి నేను పత్రికా మిత్రులకు తెలియజేస్తున్నా. అలాగే ఈరోజు ఇప్పుడే మనం 1,30,00,000తో మల్టీపర్పస్ భవనాన్ని ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాం. దాంతోపాటు ఇక్కడే సాయిల్ టెస్టింగ్ ల్యాబ్ కూడా 5 లక్షలతో ఇక్కడ నిర్మాణం అవుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే సోలార్ లైట్స్ 12 లక్షల రూపాయలతో ఇక్కడ శాంక్షన్ చేశాం. అలాగే ప్లాట్ఫామ్స్ 8 ప్లాట్ఫామ్స్ 20 లక్షలతో ఈ ఊర్లో శాంక్షన్ చేశామని చెప్పి తెలియజేస్తున్నా. అలాగే లైఫ్ జాకెట్ 50 మందికి 4,95,000 రూపాయలు ఇస్తున్నామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అలాగే కలర్ GPS ఇప్పుడే మన ఏడీ గారు చెప్పారు, అది కూడా దాదాపు 11 లక్షలతో ఒక 50 హ్యాండ్ సెట్స్ కూడా మన మత్స్యకారులకు ఇస్తున్నామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఇక్కడ ఈ ఊర్లో సిమెంట్ రోడ్లు కూడా మా కాపులు ప్రజలు అడుగున్నారు. 30 లక్షల రూపాయలు ఇప్పుడు శాంక్షన్ ఇస్తాం. మా ఆల్రెడీ మా జగదీష్ కూడా నేను చెప్పాను, ఇవన్నీ కూడా ఎస్టిమేషన్ వేసి తీసుకురమ్మని చెప్పి కూడా చెప్పాను. మా మహిళలంతా కలిసి మేమంతా యూనిటీగా ఉన్నాము, మాకు కూడా మీరు గాన బ్యాంకులో డబ్బులు తీసిస్తే మేము కూడా ఏదో ఒకటి ఇక్కడ చేతి వృత్తి చేసుకుంటామని చెప్పి నాకు చెప్పించిన తర్వాత 50 లక్షలతో బ్యాంకు రుణానికి కూడా మీకు రికమెండ్ చేశాను తల్లి. ధనంజయ రెడ్డి గారు త్వరలో ప్రమాణ స్వీకారం చేశారమ్మా. చేసిన వెంటనే మిమ్మల్ని తీసుకెళ్ళి మా నాయకులందరినీ తీసుకెళ్ళి ఖచ్చితంగా మీకు రుణం వచ్చే విధంగా ప్రయత్నం చేస్తానని చెప్పి మీకు తెలియజేస్తున్నానమ్మా. అట్లాగే ఇప్పుడే మా పెద్దలు ఇక్కడ ఉన్నటువంటి కాపులు అడిగారు, ఇక్కడ ఎలక్ట్రిసిటీ చాలా ఇబ్బందికరంగా ఉంది అని చెప్పారు. గతంలో ఎప్పుడో మేము ఉన్నప్పుడు 4 ట్రాన్స్ఫార్మర్లు పెట్టాం, ఈ మధ్యలో ఒకే ట్రాన్స్ఫార్మర్ పెట్టాం. ఈ గారు ఏడీ గారు కూడా వచ్చారు, ఇందాక కూడా ఫోన్ చేసి మాట్లాడాం మీకు. కాబట్టి వాళ్ళు అడిగేది ట్రాన్స్ఫార్మర్ అడుగుతున్నారు. ఖచ్చితంగా ఇక్కడ ఎన్ని అవసరమో అన్ని ట్రాన్స్ఫార్మర్స్ మంజూరు చేయాలని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నా. మీరు చేస్తారు, దాంట్లో రెండో మాటలేదా, నమ్మకం నాకుంది. కాబట్టి వీలైన త్వరగా చేసి మళ్ళీ నేను ఈ ఊరికి వచ్చే లోపల మీ ట్రాన్స్ఫార్మర్లు పెట్టుంటే సంతోషిస్తారు వాళ్ళు, లేకపోతే అడుగుతారు వాళ్ళు, ఏం మొహం అట్లేదు వాళ్ళకి. కాదు, అది 2 మంత్స్లో ఓకే అన్నీ కాబోయా వస్తున్నారు, వాళ్ళ దగ్గర చేయించుకోండి. పేదవాళ్ళు అంటే ప్రేమ, మత్స్యకారులు అంటే ప్రేమ. కాబట్టి ఏం కావాలో చేయించుకొని అన్నీ కూడా చేసి పెడతారని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఆ విషయం కూడా మా మహేంద్రకి అలాగే కాపులకంతా కూడా తెలియజేస్తున్నానని చెప్పి మీ అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా చాలా సంతోషం ఈరోజు ఈ తుమ్మిలిపాలెం రావడం. ఎప్పుడు వచ్చినా నన్ను బ్రహ్మాండంగా ఊరేగిస్తారు. ఆ దేవుడి దగ్గర టెంకాయ కొట్టించి పూలతో ముంచేస్తారు. ఏ టైంలో వచ్చినా, అర్ధరాత్రి వచ్చినా అదే స్వాగతం, పగలు వచ్చినా అదే స్వాగతం. ఎందుకంటే నిజంగా ఇంత అభిమానంగా ఉండేవాళ్ళు ఎవరు లేరు. అట్లాగే మా మహిళలు కూడా చాలాసార్లు మా ఇంటికి వచ్చేవాళ్ళు.
ఖచ్చితంగా మీకోసమే ఉండేవాడిని నేను. నేను లేకపోయినా మా వాళ్ళు వస్తారా, వాళ్ళతో మాట్లాడి పంపించమని చెప్పి మా ఆఫీసులో కూడా చెప్పి, వాళ్ళు మా తూలుపాలెం వస్తే ముందు ప్రిఫరెన్స్ ఇవ్వండి, తర్వాత మిగతా మత్స్యకారులు ఎవరు వచ్చినా వాళ్ళకంతా మీరు సహాయం చేయమని చెప్పి చెప్పేవాడిని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈరోజు ఇప్పుడే చెప్పారు, మత్స్యకారులు మీరు వేటకి పోనప్పుడు చంద్రబాబు నాయుడు గారు 20,000 రూపాయలు మీకు ఇచ్చిన విషయాన్ని కూడా మరోసారి గుర్తు చేస్తున్నాను. ఇప్పుడు ఏడీ గారు కూడా చెప్పారు, గతంలో 10,000 రూపాయలు ఇచ్చేవాడు, ఇప్పుడు మన నాయకుడు వచ్చిన తర్వాత. ఎందుకంటే చెప్తున్నామంటే మీ దయతోనే తెలుగుదేశం పార్టీ ఈరోజు గెలిచింది, దాంట్లో ఏం డౌట్ లేదు. మీకు తెలుసు, కొల్లు రవీంద్ర మత్స్యకారుడు మంత్రి, ఈరోజు కూడా మైనింగ్ శాఖ మంత్రి, బ్రహ్మాండమైనటువంటి మంచి మంత్రి. ఆ మంత్రిని అరెస్ట్ చేశారు, తెలుసు కదా. గతంలో మంత్రిని జైల్లో పెట్టారు, మత్స్యకారుడిని, ఒక మంత్రిని, నిజాయితీపడిన మంత్రిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జైల్లో పెట్టిన విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. తర్వాత బయటకు వచ్చాడు, గెలిచాడు, మంత్రి అయ్యాడు ఈరోజు. కాబట్టి ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి అండాదండా బీసీలే, వేరే వాళ్ళు కాదు. మీ అందరూ అండదండా కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు గెలిచారు. మీరందరూ లేకపోతే నేను కూడా ఎక్కడ ఉండేవాడిను. కాబట్టి మీ అందరికీ ఎప్పుడూ జీవితాంతం రుణపడి ఉంటానని చెప్పి మీ అందరికీ ఖచ్చితంగా తెలియజేస్తున్నా. ఏదైనప్పటికీ ఒక మంచి కార్యక్రమంలో నన్ను తీసుకొచ్చినందుకు మా నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మా అమ్మాయి, మా ఏపీడి, ఏపీ మనం ఎవరు మా మీకు ఏపీ పేదవాళ్ళతో బాగా పనిచేస్తుంది. అట్లాగే ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగానే పేదవాళ్ళలో మార్పు తీసుకోవాలి. చూసావు కదా, నువ్వు బాగా చేసావు కాబట్టి నీకు శాలువా ఒకటి వేశారు, పూలమాల అయితే వేయలే, మళ్ళీ వేస్తారు ఈసారి పూలమాల కూడా బాగా చేస్తే. అట్లాగే ఇక్కడే కాకుండా ప్రతి దగ్గర ఇలాంటి పేద మత్స్యకారులు ఉన్నప్పుడు వాళ్ళకైనా మనకైనా ఏదో ఒక సహాయం చేస్తే ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటారు, నిన్ను ఇంక జీవితంలో గుర్తుపెట్టుకుంటారు, మర్చిపోరు నిన్ను. కాబట్టి మీ ద్వారా మమ్మల్ని కూడా, అంటే మమ్మల్ని మామూలుగా తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు నాయుడిని గుర్తుపెట్టుకునే విధంగా చేయాల్సిన బాధ్యత మీ మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తాను. ఎందుకంటే అధికారులందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఈరోజు గవర్నమెంట్లో ఉన్నాం, తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో ఉన్నాం. పోయినసారి లాగా మీ పైన దౌర్జన్యాలు లేవు, పోయినసారి లాగా హరాస్మెంట్లు లేవు. తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో మీ అందరూ కూడా సాధారణ బదిలీలు చేశాం. మీ అందరితో 5 నిమిషాలు తీసుకోలేం మేము. ఎంఆర్ఓలు కానీ, ఎండిఓలు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్, ఎల్సీ డిపార్ట్మెంట్ కానీ గతంలో మీరు మారాలంటే డబ్బులు ఇవ్వాలా, లేకపోతే ఎవరు మిమ్మల్ని మార్చరు. కానీ తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఒక్క పైసా లేకుండా మిమ్మల్ని అందరినీ ఇక్కడ అధికారులు చేయించుకున్నాం. చేయించుకుంది ఎందుకంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే మీకు పవర్స్ గుర్తొస్తాయి. గతంలో మీకు పవర్స్ గుర్తురావు. గతంలో వాళ్ళు ఏం చెప్తే అది పాపం భయపడి ఉన్నారు మీరు సొంతంగా అయిన పరిస్థితి కాదు. కానీ తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు అంటే ఒక రూల్స్ ఉన్న మనిషి. ఎందుకంటే మీరు రూల్స్ చెప్తారు మాకు ఈ గవర్నమెంట్లో, అప్పుడు మాకు చెప్పేవాళ్ళు కదా వాళ్ళకి మీరు. కాబట్టి ఓకే, మేము కూడా దానికి రెడీ. రూల్ ప్రకారం 3,000, 15,000 కాదన్నా 13,000.
ఇప్పుడు కూడా అమ్మా చంద్రబాబు నాయుడు గారు చెప్పాడు మీకు సూపర్ 6లో భాగంగా, నేను గెలిస్తే మీ ఇంట్లో ఎంతమంది బిడ్డలు చదువుతుంటారో అంతమంది బిడ్డలకి మనిషికి 15,000 రూపాయలు లెక్కన వేస్తా అన్నాడు. ఈరోజు ఎంతమంది బిడ్డలు చదువుతుంటే అన్ని 15,000 ఈరోజు బ్యాంకులు వేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారు అని తెలియజేస్తున్నా. దాదాపు ఈ రాష్ట్రంలో 67 లక్షల చిల్లర మందికి తల్లుల ఖాతాలో ఈరోజు ఈ యొక్క డబ్బులు జమ అయ్యాయని చెప్పి మేము ధైర్యంగా చెప్తున్నాం. అట్లాగే దాంట్లో పోయినసారి లాగానే 2,000 రూపాయలు స్కూల్ డెవలప్మెంట్ కానీ బాత్రూములు క్లీనింగ్ కానీ పట్టుకుంటారు. ఈరోజు వైఎస్ఆర్సీపీ పిచ్చోళ్ళు అంటే మదం ఎక్కిన వాళ్ళు మాట్లాడతారు ఏంటంటే 13,000 పడుతున్నాయి అకౌంట్లో, 2,000 రూపాయలు లోకేష్ బాబు అకౌంట్లో పడుతుందంట. వైఎస్ఆర్సీపీ నాయకులు తెలియజేస్తున్నా, నైనా చంద్రబాబు నాయుడు కుమారుడు లోకేష్ బాబు గారు గుర్తుపెట్టుకోండి, మాకు ఎప్పుడు కూడా ఈ అవినీతి చేయడం కానీ, మీలాగా స్కాములు చేయడం కానీ, మీలాగా ఎదో పనులు చేయడం కానీ మాకు చేత కాదు. ప్రజల సంక్షేమమే మా తెలుగుదేశం పార్టీ ముఖ్య ధ్యేయం. మేము 2,000 రూపాయలు మీరు పడేది అది సంబంధించిన స్కూల్ అకౌంట్లో పడుతుంది తప్ప మా నాయకుడు అకౌంట్లో కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. మీరైతే లిక్కర్లో పడిన డబ్బంతా మీకే, మీ సొంత అకౌంట్లే. మీరు బ్రాండ్ షాప్కి పోతే గతంలోని నాసిరకం మందులు దాదాపు 30,000 మంది చనిపోయారు ఆ మందు తాగేడ. బ్రాండులు తెలియదు మీకు, ఏ బ్రాండ్ ఆ బ్రాండ్ తాగేసేవారు. ఏటీఎం చల్లదాడ అంటే ఏటీఎం చేస్తే లెక్క చెప్పాలి గవర్నమెంట్కి, అది లేదు. వచ్చిన డబ్బంతా మీ సొంత ఖాతాలో మళ్ళించుకున్న విషయాన్ని కూడా తెలుసు. ఈరోజు తిరుగుతూ ఉన్నారు కోర్టులకి మనోళ్ళందరూ కూడా, అంటే మనోళ్ళు కాదు వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా అని ఒకసారి తెలియజేస్తున్నా. ఈరోజు పేద ప్రజల కోసం ఈరోజు ఈ యొక్క తల్లికి వందనం అనే కార్యక్రమాన్ని ఎన్ని బాధలున్నా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అమలు చేస్తున్న విషయాన్ని కూడా మీ అందరూ కూడా గుర్తు చేస్తున్నా అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే జగన్ పరిపాలనలో 42 లక్షల మంది మాత్రమే ఈ యొక్క డబ్బులు పడ్డాయి. మన గవర్నమెంట్లో 67.27 లక్షల మందికి ఈరోజు తల్లికి వందనం సంబంధించినటువంటి డబ్బులు పడ్డాయని చెప్పి మేము గర్వంగా తెలియజేస్తున్నాం. అట్లాగే ఇంకోటి కూడా అమ్మా, అప్పుడు కూడా కుటుంబంలో ఒక్కడికైనా షరతు పెట్టి మధ్యతరగతి విద్యార్థుల్ని తల్లిదండ్రుల్ని జగన్మోహన్ రెడ్డి ఇబ్బంది పెట్టిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే ఆయన ఏం చెప్పాడు అమ్మా, కేజీ నుండి పీజీ దాకా ఉచిత విద్య మేనమామ మీకు ఇస్తున్నాడు, ఒక అభయం అన్నాడు. మేనమామ నువ్వు ఇచ్చావా? కేజీ నుండి పీజీ దాకా పేదవాళ్ళకి ఏమైనా 5 సంవత్సరాల్లో ఉచిత విద్య ఇచ్చావా? ఆలోచించమ్మా. విదేశాలకు పోయి అంబేద్కర్ యూనివర్సిటీ విదేశీ విద్యనే మార్చేశాడు. అంటే విదేశాలకు వెళితే గతంలో డబ్బులు ఇచ్చేవాళ్ళు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో, దానికి అంబేద్కర్ గారి పేరు పెడితే అంబేద్కర్ గారి పేరు తీసేసి ఆయన పేరు పెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి విదేశీ విద్యని. ఎంతమందికి విదేశాలకు పంపించామంటే ఒక్కరికి పంపిలా.
అంటే చెప్తున్నా, ఆయన చేసిన పనులు కూడా చెప్పాల్సిన బాధ్యత. ఎందుకంటే ఈరోజు విమర్శిస్తున్న వైఎస్ఆర్సీపీ నాయకులు ఓర్చుకోలేకపోతున్నారు.
భోజనాలు ఎక్కడ
ఏంద్రబ్బా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎంతమంది బిడ్డలు చదువుతున్నారు, అన్ని 15,000 ఇచ్చేస్తున్నాడు, రేపు మా కథ ఏంది, రేపు ఎలక్షన్ మాకెవరు ఓట్లు వేస్తారని చెప్పి బెంబేలెత్తిపోతున్నారు వాళ్ళు.
లేదా లేకపోతే మంచిదే. నేను.
కాబట్టి ఈ విధంగా మన నారా లోకేష్ గారి బాబు గారి పైన అసత్య ప్రచారాలు చేస్తున్నారని చెప్పి ఒకసారి మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ప్రతి కుటుంబంలో ప్రతి విద్యార్థికి ఈరోజు 13,000 పడుతున్న విషయాన్ని కూడా మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నా. ఎందుకు చెప్తున్నా అంటే ఆ గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి వ్యత్యాసం చూడమని చెప్పి పేదవాళ్ళని మధ్యలో అందరినీ కోరుతున్నా. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఏం చెప్పారో ఈ రోజు మనం చేస్తూ ఉన్నాం. మీ అందరికీ తెలుసు, పెన్షన్ 1000 రూపాయలు పెంచాం గెలవంగానే. పెంచామా లేదమ్మా? ఆయన ముక్కి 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 సంవత్సరానికి 1000 రూపాయలు పెంచాడు. మనం గెలిచిన వెంటనే ఏమా, గెలిచిన వెంటనే ఆయన 5 సంవత్సరాలు పెంచాడు 1000 రూపాయలు. మనం గెలిచిన వెంటనే 1000 రూపాయలు ఇచ్చాం. అలాగే ముందు నెల కూడా కలిపి కూడా డబ్బులు ఇచ్చే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. అలాగే సిలిండర్స్ 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తా ఉన్నాం, ఇచ్చి తీరుతామని చెప్పి కూడా మీకు నేను తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఈరోజు చెప్పిన విధంగా ఈరోజు సూపర్ 6 లో భాగంగా తల్లికి వందనం అనే కార్యక్రమాన్ని ఇస్తున్న పరిస్థితి కూడా మీకు నేను తెలియజేస్తున్నా. అలాగే ఆగస్టు 15 నుంచి ఇప్పుడే మనోళ్ళు అడిగారు, బస్సు రావట్లేదా, ఒకే ట్రిప్ వస్తుందనమ్మా, డిఎంతో మాట్లాడతాము, ఇంకో ట్రిప్ కూడా వేయిస్తానని చెప్పి కూడా నేను మా కాపులకి హామీ ఇస్తున్నా. ఆగస్టు 15 నుంచి తల్లి ఏమా బాగినాలి మీరు, ఆగస్టు 15 నుంచి బస్సులో డబ్బులు పెట్టవాలి మీరు, ఫ్రీ బస్ చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఆగస్టు 15 తేదీ నుండి మహిళలందరూ కూడా మీ అత్తగారి పోవచ్చు, మీ అమ్మగారి పోవచ్చు, సాయంత్రం తిరిగి మళ్ళీ ఫ్రీ బస్సుతో మీ ఇంటికి రావచ్చు. చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగా అన్ని చేస్తున్నాం లేదమ్మా? చెప్పండి, చేస్తున్నాం లేదా? చేసే ముఖ్యమంత్రి కావాలా, చేయని ముఖ్యమంత్రి కావాలా? ఆలోచించుకోండి. ఈరోజు గతంలో ఎమ్మెల్యేలు ఎవరైనా వచ్చి మాలాగా మా నాయకులకు అందుబాటులో ఎవరు ఉన్నారా? ఆ నాయకులు వస్తే జమీందారులు వస్తారు, తెల్ల గుడ్లు వేసుకుంటారు, పెద్ద పెద్ద కారులో దిగుతారు. మన వాళ్ళందరూ కూడా ఇటు నిలబడాలా. ఈరోజు ఆ పరిస్థితిలే. మాతో తగులు ఆడొచ్చు, కొట్లాడొచ్చు, తిట్టొచ్చు, మళ్ళీ ఆప్యాయతగా ఉండొచ్చు. మేము మీ సొంత వాళ్ళం, మేమంతా పేదలతో బతికేవాళ్ళం. వేదిక మీద అందరూ కూడా మీతో ఉండేవాళ్ళే. మేమేం జమీందారులు ఎవరులే మేడ, మేమందరూ కూడా మధ్యతరగతి బిడ్డలమే. కాబట్టి తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన 3 పార్టీలో ఉన్న నాయకులు నిత్యం ప్రజల్లోకి అందుబాటులో ఉన్న విషయాన్ని కూడా మీకు ఒకసారి గుర్తు చేస్తున్నా అని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి వైఎస్ఆర్సీపీ నాయకులు నేను తెలియజేస్తున్నా, మీకు దమ్ము ధైర్యం ఉంటే మా తూర్పు రండి, మా మహిళలు తల్లికి వందనం పడిన మహిళలతో మాట్లాడండి. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు తల్లికి వందనం ఇచ్చారా లేదని వాళ్ళే చెప్తారని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. సూపర్ 6 లో ఏమైతే